అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో పర్యటించారు. అక్కడ అరటి తోటలు నష్టపోయినటువంటి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళాడు అనమాట. వెళ్ళినోడు ఆ ఏడుస్తూ ఉండేటటువంటి రైతులను చూసి ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి, ఎందుకంటే బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు సైకో కదా, సో ఈ సైకో ఆనందాన్ని అక్కడ జనాలు కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. సరే, అదంతా పక్కన పెడితే వెళ్ళినోడు వాటిని ఏదో చూసి గమ్మన దావ పట్టుకొని మళ్ళా కారు ఎక్కి బెంగళూరు పోవడం మానేసి ప్రెస్ ముందు ఏమేమి మాట్లాడాడంటే అది విన్నోళ్ళందరికీ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన గారు చేసినటువన్నీ గుర్తొచ్చినాయి. ఏమేమి హామీలు ఇచ్చాడు, ఏమేమి అభయహస్తాలు ఇచ్చాడు అన్నీ గుర్తొచ్చినాయి. సో అవన్నీ చెప్పుకుంటా పోతే ఇంకా గంటలు గంటలు అవుతుంది కాబట్టి వీడియో అంత చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ కేవలం రెండే రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను నీకు. ఈ ఫస్ట్ ఏం మాట్లాడినాడు జగనన్న అనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి అనమాట.
చేసుకుంటే సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు మూడేళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషం చూసేట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ ఇప్పిస్తా. ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ.
ఈయన ఏమంటాడంటే, మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, వస్తానంటే ఇన్సూరెన్స్ ఇప్పిస్తాను, ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించేస్తాను, అన్నీ ఇప్పించేస్తాను అని చెప్పేసి మాట్లాడతాడు అనమాట. సేమ్ యాజ్ it is రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే ఆయన గారి డైలాగ్ ఉంటుందో అదే డైలాగ్ ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is అనమాట. ఎవడన్నా పోయి మీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేయాలి. ఒక పిల్లగాడిని ఎత్తుకొని వాళ్ళ నాన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కొడుక్కి బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఒక వారం పది రోజుల కంటే ఎక్కువ బతికేటటువంటి పరిస్థితి లేదు, కానీ డబ్బులు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయిస్తే మాత్రం ఖచ్చితంగా బతుకుతాడు అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటటువంటి ఇచ్చినటువంటి హామీ ఏంటో తెలుసా అంటే, ఇంకో రెండు సంవత్సరాలలో మన గవర్నమెంట్ వచ్చేస్తుంది, గవర్నమెంట్ వస్తానంటే నీ కొడుకు ఆపరేషన్ చేయించేస్తాను, బతికించేస్తాను అని చెప్పేసి హామీ ఇస్తాడు అనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు అట్లుంటారు, నాకు అధికారం ఇస్తేనే మీకు ఏదైనా చేస్తా, లేకపోతే చేయను, ఇది ఆయన మెంటాలిటీ అనమాట. పోనీ అధికారము ఇస్తే నువ్వేమైనా చేస్తావా? చేయలే. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇదే ఇన్పుట్ సబ్సిడీల కోసమని, ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ల కోసం అని చెప్పేసి ప్రజలు రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో అప్పుడప్పుడే ఎదుగుతున్నటువంటి నారా లోకేష్ గారు పోరాటం చేస్తే ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆరు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకు న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి స్థానమే అవసరం లేదు. ప్రతిపక్ష హోదా ఉన్నా సరే, నువ్వు ప్రత్యర్థివైనా సరే, నువ్వు ప్రజల్లో ఉన్నావు అంటే పోరాటాలు చేసి వాళ్లకు రావాల్సినటివి సాధించాలి. అది నాయకుడి లక్షణం. ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టాలి, ప్రభుత్వాన్ని ఏడు కడవల నీళ్లు తాగించాలి. కానీ రైతులకు న్యాయం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చేయాలి. అది నాయకత్వ లక్షణం, అది నాయకుడి లక్షణం. కానీ మన జగన్మోహన్ రెడ్డి అట్లాంటివన్నీ ఎందుకు చేయ ఎందుకు చేయడంటే ఆయనకు ఒళ్ళంతా బద్ధకం. అంటే వీళ్ళ కోసం నేనేంది రోడ్లు ఎక్కేది, పోరాడేది, ఇట్లా సొల్లు మాటలు నాలుగు చెప్పినారంటే ఈ ఎర్రిపప్పులు ఇనేస్తారు, నమ్మేస్తారు, ఓట్లు వేస్తారు, మళ్ళా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవచ్చు చక్కగా. ఆ లిక్కర్లోను, ఈ ఈ ఇసుకలోను, దాంట్లోను, దీంట్లోను, తిరుమల లడ్డూలోను, దేంట్లో పడితే దాంట్లో దోచేసుకోవచ్చు, మనం ఆస్తులు పెంచేసుకోవచ్చు అనేటటువంటి యావే తప్ప ఈయన గారికి జనాలు ఇప్పుడు ఇబ్బంది పడతా ఉన్నారు కదా, ఇప్పుడు కదా మనము పోరాటం చేయాల్సింది, ఇప్పుడు కదా జనానికి మనం న్యాయం చేయించాల్సింది. అధికారం అయితే ఏముంది, ప్రతిపక్షం అయితే ఏముంది, ప్రభుత్వాన్ని నిలదీసి వీళ్ళకు న్యాయం చేయించడం మానేసి నాకు అధికారం ఇచ్చేయండి నేను చేస్తాను అని చెప్పేసి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. ఈయనను పోయి ఇంకా నమ్ముతారా జనాలు? కడుపు కన్నం తినేటోడు ఎవడన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్ముతాడా? మీరే చెప్పండి అబ్బా, నేను చెప్పడం వద్దు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ఇట్లాంటి సొల్లు కబుర్లే చాలా చెప్పాడు అనమాట. ఇప్పుడు కదా ఎట్లా చెప్పాడో, ఒకే ఒక్క నెలలో ఈ క్రాప్కు సంబంధించి క్రాప్ ఇన్సూరెన్సులు, ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చేస్తానని ఇప్పుడు ఎట్లా సొల్లు చెప్పాడో, రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా సేమ్ అదే సొల్లు పురాణమే చెప్పాడు అనమాట. ఏం చెప్పాడు ఏం చెప్తాడంటే ఉద్యోగస్తులంతా ప్లకార్డులు పట్టుకొని తిరుగుతూ ఉంటే సిపిఎస్ రద్దు చేయండి సార్ అని చెప్పేసి, అన్న వారంలో చేయించేస్తాలేనా వారంలో చేయించేస్తాలేనా అని చెప్పేసి మాట ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తర్వాత సిపిఎస్ లేదు, జీపీఎస్ లేదు, యాపిఎస్ లేదు, ఉద్యోగులంతా లెఫ్ట్ లెగ్తో అన్నారు చివరికి. అదొక్కటే కాదు, ఈ తిత్లీ తుఫాన్ వచ్చి మొత్తం పంటలంతా సర్వనాశనం అయిపోతే ఆ తిత్లీ తుఫాను వల్ల ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అరచేతిలో చూపించినటువంటి స్వర్గం ఎంతో తెలుసా? మొత్తం మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలని నేను ఇస్తాను అని చెప్పేసి చెప్పాడు. అది కూడా ఏంది, నాకు ఓట్లు వేయండి, నేను ముఖ్యమంత్రి అయిపోతున్నాను, నేను ముఖ్యమంత్రి అయితే మీకు ఆ డబ్బులు ఇస్తాను అని చెప్పాడు. తర్వాత వాళ్ళు ఓట్లేశారు, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఈయన ఆస్తులు పెరిగినాయి, ఈయన అవినీతి పెరిగింది, ఈయన దోపిడీ పెరిగింది, ఆంధ్రప్రదేశ్ సంకనాకిపోయింది. కానీ ఆ తిత్లీ బాధితులకు మాత్రం ఆ డబ్బులు రాలా. మళ్ళా ఇప్పుడేమో పెద్ద పిట్టల దొర వచ్చినట్టు, అదే ఊర్లలోకి వస్తారు కదా పిట్టల దొరలు, అట్లా పిట్టల దొర వచ్చినట్టు వచ్చి ఆ పిట్టల దొరలు కదా మాటలు చెప్పినట్టు మాటలు చెప్పేసి పోతున్నాడు. సో నిజానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రైతులకు ఇప్పుడు హెక్టార్కి ముప్పై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. అంతేకాకుండా ఎవ ఎక్కడైతే నష్టపోయారో ఆ రైతులంతా తిరిగి మొక్కలు కొనుక్కొని పంట వేసుకునేందుకు గాను హెక్టార్కి డెబ్బై ఐదు వేల రూపాయలని గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తూ ఉంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా నాకు అధికారం వస్తే పని చేస్తాను, అధికారం వస్తే ఇస్తాను, ఇట్లాంటి సొల్లు కబుర్లు ఏం చెప్పట్లేదు జగన్ చంద్రబాబు నాయుడు గారు. ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. నువ్వు పులివెందులకు వచ్చి హడావిడి చేసే చేయడానికంటే ముందే ఆయన ఆల్రెడీ అమౌంట్లు ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి, రైతులకి ఏ మాత్రం సబ్సిడీలు ఇవ్వాలి, ఇన్సూరెన్స్లు ఇవ్వాలి, అవన్నీ ఆల్రెడీ ఆయన ఒక ప్రణాళిక వేసుకొని పెట్టుకొని ఉన్నాడు. నువ్వు నువ్వు ఇక్కడికి వచ్చి ఇంకా ఏదో చెయ్యాలి కాబట్టి చేయడం అనేది అదేం పెద్ద మ్యాటర్ కాదనుకో, కానీ దానివల్ల నీకు ఒక రూపాయి కూడా, ఒక ఓటు కూడా అదనంగా లాభం ఏం లేదు. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఒక హెక్టార్కి లక్షా పదివేల రూపాయలు ఇప్పుడు కేటాయించడం జరిగింది. ఇంకా ఈయన కొత్తగా వచ్చి ఇంకా ఆడ పోరాటాలు చేసేది ఏందో, పోరాటాలు చేస్తే ఓకే సంతోషమే, ప్రజల తరఫున పోరాటాలు చేస్తే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఈయన గారు ఆడికి పోయి కూడా అదే లేకి మాటలే, నాకు ముఖ్యమంత్రి పదవి ఇప్పించండి నేను ఇస్తా డబ్బులు. నాయనా దుర్యోధన, నువ్వు మాకు ఈకపోయినా పర్లేదు కానీ నువ్వు మాత్రం ముఖ్యమంత్రిగా పనికిరావు స్వామి, నీకు మాత్రం ఆ పదవి ఇచ్చేదే లే, ఏం చేసుకుంటావు చేసుకోపో. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.